ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. TDP రాష్ట్ర అధ్యక్షులు, పెద్దలు, గురువులు అచ్చెన్నాయుడు పుట్టినరోజు సందర్భంగా దర్శిలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ ఆయన ఆరోగ్యంగా ఉండి ప్రజలకి సేవ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమానికి న్యాయవాదులు తిప్పిశెట్టి రంగయ్య, రామాంజనేయులు, ఎర్రంశెట్టి రాజశేఖర్, మహిళా నాయకురాలు శోభారాణి, నారపశెట్టి మధు, సత్యం, మాజీ మండల అధ్యక్షుడు గొర్రె సుబ్బారెడ్డి, జూపల్లి శంకర్, మునగా వెంకన్న, మునగా సీను, షేక్ సుబాని, పలువురు TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిలబడలే. చప్పట్లు కొట్టండి.
హ్యాపీ బర్త్డే చెప్పడే.
చెప్పండి.
మన రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున దర్శిలో కేక్ కట్ చేయడం, ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
దానికి వచ్చే సైలెంట్ కూడా మనం మాట్లాడుతున్నాం.
అచ్చెన్నాయుడు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ రాష్ట్రానికి ఆయన సేవలు మరీ మరీ అవసరం కాబట్టి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, మంచి రాజకీయ భవిష్యత్తుతో మరి ఆయన ఈ రాష్ట్రానికి ఆయన సేవలను అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముక్కోటి దేవతల ఆశీస్సులతో అచ్చెన్నాయుడు గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని భగవంతుడిని కోరుకుంటూ రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధిగా మరి క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ ఎంఆర్ఓ గారు, మాజీ లీగల్ అధ్యక్షులు, రాష్ట్ర పంచాయతీ మహిళా అధ్యక్షులు, ఐటీడీపీ అంజీ, తర్వాత రాష్ట్ర కార్యదర్శి వెంకన్న గారు, సత్యం గారు, మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అచ్చెన్నాయుడు గారికి వీరి వీరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నారు.
వీడియో కొంచెం ముందుకు పోతే వినపడదు.
ఆ భగవంతుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని భగవంతుడు కోరుకుంటూ అచ్చెన్నాయుడు గారి సేవలు మనందరికీ కూడా మన రాష్ట్రానికి అవసరమని.
కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఈరోజు నువ్వు కూడా మాట్లాడు రెండు మొక్కలు. ఒక్క నిమిషం, రెండు మొక్కలు మాట్లాడండి. రెండు మొక్కలు మాట్లాడుతున్నాడు.
రాష్ట్ర TDP అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మాణం భాగస్వామ్యంలో నిరంతరం పనిచేస్తూ మళ్ళీ రాబో తరాల కోసం బ్రహ్మాండంగా నిరంతరం పనిచేయగల వ్యక్తి అచ్చెన్నాయుడు గారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలని మళ్ళీ మరోసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మాట్లాడు రెండు మొక్కలు, మాట్లాడు రెండు మొక్కలు. ఫోటో వీడియో కూడా తీ మా వీడియో ఫోటో రెండు.
ఇయ్యయ్యా.